ఆనాడు ఇండియాకి స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసే ఇండిపెండెన్స్ మూవ్మెంట్ సక్సెస్ అయినా యువత పాత్ర లేని సమాజంలో ఎప్పుడు కూడా మార్పు రాలేదు సో ఫ్యూచర్ లో కూడా తెలంగాణలో ఖచ్చితంగా ఒక మంచి సమాజాన్ని మనం అందరికీ మంచి ఫలితాలు వచ్చే విధంగా సమాజాన్ని స్థాపించాలనుకుంటున్నాం దాంట్లో యూత్ అందరి పార్టిసిపేషన్ కూడా ఉండే విధంగా అన్ని జిల్లాల నుంచి వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాం మరి ఇచ్చినటువంటి బాధ్యతని జామృతి సంస్థకు తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా పనిచేయాలని కూడా మేమందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ